సుబ్బారావు గొప్ప ధనవంతుడు. పట్నంలో సైకిళ్లు తయారు చేసే పెద్ద వ్యాపారం పెట్టి ఎంతో డబ్బు సంపాదించాడు. అయితే పోటీదారులు పెరిగిపోయి వ్యాపారంలో భారీ నష్టం వచ్చి అప్పులు చేసి తాను సంపాదించిన ఆస్తులు మొత్తం అమ్ముకుని పట్నంలో ఉండలేక కట్టుబట్టలతో భార్య బిడ్డలను తీసుకుని మారుమూల బ్రతుకుదామని ఒక పల్లెటూరు బయలుదేరాడు.
శారద, నడిచి నడిచి కాళ్ళు నొప్పెడుతున్నాయా? చూశావా జీవితం ఒక్కసారిగా ఎలా తారుమారైందో? ఇన్నాళ్ళు అటు కాలు తీసి ఇటు పెట్టకుండా పని వాళ్లతోనే అన్ని పనులు చేయించుకున్న నువ్వు ఇప్పుడు ఇలా గమ్యం తెలియకుండా నడుస్తున్నావు. అమ్మా సుభద్ర, నీకు నా మీద చాలా కోపం వస్తుంది కదా? జీవితం అంటే అదే తల్లి, సుఖాలు ఒక్కటే కాదు, కష్టాలు భరించడం నేర్చుకోవాలి. అందుకనే కష్ట సుఖాలు కావడి కుండలు అంటారు. రెండింటిని సమంగా స్వీకరించాలి. ఆ అక్కడెవరో వృద్ధుడు చెట్టు కింద కూర్చున్నాడు. నేను వెళ్ళి దగ్గరలో ఏదైనా మంచి ఊరు ఉందేమో తెలుసుకుంటాను.
అలా సుబ్బారావు భార్య కూతురిని ఇక్కడే ఉండమని చెట్టు కింద కూర్చున్న వృద్ధుడు దగ్గరకు వెళ్లి తన గురించి వివరించి తాము బతకడం కోసం ఊరు వెతుక్కుంటూ బయలుదేరామని, దగ్గరలో ఏదైనా మంచి ఊరు ఉంటే చెప్పమని అడిగాడు.
ఓ బాబు, నీ కథ వింటే చాలా బాధగా ఉందయ్యా. ఇంతకాలం పట్నంలో దర్జాగా బంగ్లాల్లో నివాసం ఉన్న మీరు ఇప్పుడు కట్టుబట్టలతో బతుకు వెతుక్కుంటూ రావడం ఎంతో బాధాకరంగా ఉంది బాబు. అదిగో ఆ కనిపించేదే ఆ కమలాపురం. ఆ ఊర్లో వీరయ్య గారని గొప్ప ఆసాముండు. ఆయన అంత ఆస్తిపరుడైనా మనిషి చాలా మంచోడు బాబు. వెళ్ళి ఆయన కలిసి విషయం చెప్పండి, మీకు తప్పక సాయం చేస్తాడు.
వృద్ధుడు అలా చెప్పి సుబ్బారావుకు ఊరిలోకి దారి చూపించి వీరయ్య గారిని కలవమని చెప్పాడు. వెంటనే అతడు చెప్పినట్లుగా ఊళ్ళోకి వెళ్లి వీరయ్య గారి ఇల్లు తెలుసుకుని అతడిని కలిసి తన పరిస్థితి వివరించి ఊళ్ళో ఉండటానికి సహాయం చేయమన్నాడు.
అయ్యో, అంత కష్టం వచ్చిందా? మరేం భయం లేదండి. ఇంత కష్టంలోనూ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఆడపిల్లని వెంట పెట్టుకుని మా ఊరు వెతుక్కుంటూ వచ్చారు. మీకు ఇక్కడ సమస్య రాకుండా చూడటం నా బాధ్యత. అరే రంగా, ఈ సుబ్బారావు గారి కుటుంబాన్ని తీసుకువెళ్లి తోట దగ్గర ఉన్న మన ఇల్లు చూపించి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూడు. సుబ్బారావు గారు, ఈ రోజుకి మా ఇంటి నుండి భోజనం పంపిస్తాను. మీరు ఏం చేయాలి అనేది రేపు ఆలోచించండి.
వీరయ్య అలా చెప్పి సుబ్బారావుని ఆ రోజు తన ఇంట్లో ఉండమని మనిషిని తోడుగా పంపించి అన్నీ దగ్గరుండి చూడమన్నాడు. వారు ఆ రాత్రి వీరయ్య గారి ఇంటి నుంచి వచ్చిన భోజనం చేసి రేపు ఏం చేయాలో మాట్లాడుకోసాగారు.
శారద, జీవితం భలే గమ్మత్తుగా ఉంది. ఒకప్పుడు నేను మా ఊళ్ళో చిన్న సైకిల్ దుకాణం పెట్టి రోజుకు పది రూపాయల సంపాదనతో జీవితం ప్రారంభించాను. తర్వాత నా తెలివితేటలతో రేయింబౌళ్ళు కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ వేలు లక్షలు సంపాదిస్తూ పట్నంలో సొంతంగా సైకిల్ కర్మాగారం పెట్టి వంద మందికి పైగా ఉపాధి కల్పించాను. కార్లలో విమానాల్లో తిరిగాను. డబ్బు జబ్బులా మారి నన్ను ఇంకా కష్టపడేలా చేసింది. పిచ్చివాడిలా డబ్బు వెంట పరిగెత్తాను. అయితే నా జీవితం నాకు పరీక్ష పెట్టాలనుకుంది. దాంతో వ్యాపారంలో నష్టం వచ్చింది. జీవితం ఒక్కసారిగా ఈడ్చి తన్నింది. అన్నీ పోగొట్టుకొని ఎక్కడైతే జీవితాన్ని మొదలెట్టానో అక్కడికే వచ్చి పడ్డాను. ఇప్పుడు చూడు, చేతిలో చిల్లి గవ్వలేదు. ఇంకోవైపు అమ్మాయి పెళ్లిడికి వచ్చింది. ఇప్పుడేం చెయ్యాలి? తిరిగి డబ్బెలా సంపాదించాలి? నాకంతా అయోమయంగా ఉంది శారదా.
ఇంత మాత్రానికే అంత ఆందోళన చెందుతారెందుకండి? గెలవడం ఓడిపోవడం మీకు కొత్తేమీ కాదు కదా. ఇలా చూస్తుండండి, మీరు మళ్ళీ సంపాదిస్తారు, మళ్ళీ కార్లు బంగళాలు కొంటారు. నాకు మీ శక్తి మీద ఎంతో నమ్మకం ఉందండి. ఇదిగోండి ఈ చెవి కమ్మలు అమ్మి కొత్తగా జీవితాన్ని ప్రారంభించండి. మీరు తప్పక గెలుస్తారు.
శారద, నేటి సమాజంలో మనుషుల మధ్య సంబంధాలన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. డబ్బు ఉంటేనే ప్రేమ, డబ్బు ఉంటేనే బంధం, బంధుత్వాలు. ఇటువంటి సమయంలో నీ మాటలు నాకు ఎంతో ఉత్సాహాన్ని, తిరిగి గెలవగలనన్న ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తున్నాయి. నీలాంటి అర్థం చేసుకునే భార్య లభించడం నా అదృష్టం. రేపే కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. పట్నం వెళ్ళి సైకిల్ కొట్టుకు కావలసిన సామాను తీసుకువచ్చి మళ్ళీ సైకిల్ కొట్టు పెడతాను. మొదటి నుంచి ప్రారంభిస్తాను. మళ్ళీ తిరిగి డబ్బు సంపాదిస్తాను.
ఏవండి, మరొక్క మాట. ఎలాగూ పట్నం వెళ్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి గోపాల్ అన్నయ్యను కలిసి డబ్బు సహాయం అడగండి. మీ ఉప్పు తిని పైకి వచ్చినవాడు మీకు తప్పక సహాయం చేస్తాడని నా నమ్మకం.
పిచ్చి శారద, ఇంత జరిగినా నీకు ఇంకా స్నేహితులు బంధువుల మీద నమ్మకం పోలేదా? వాళ్ళంతా నా దగ్గర డబ్బు ఉంటేనే పలకరిస్తారే, లేనిపోని అభిమానం వలకబోస్తారు. అంతేకాని ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఏ స్నేహితులు సహాయం చేయడే. లేనిపోని ఆశలు మాని రేపటి నుంచి ఎలా రోజులు గడపాలో ప్రణాళికలు సిద్ధం చేయి.
సుబ్బారావు అలా భార్యతో చెప్పి మర్నాడు పొద్దున్నే సైకిల్ కొట్టు సామాను కోసం పట్నం వెళ్ళాడు. పట్నంలో నడుస్తున్న అతడికి డబ్బున్న తన స్నేహితుడి సహాయం అడగమని భార్య చెప్పిన మాట గుర్తొచ్చాయి. అయితే మనసు చంపుకుని డబ్బు అడుక్కోవడం అతడికి నచ్చలేదు. వద్దు అనుకున్నాడు. మళ్ళీ ఎందుకో ఏమో డబ్బు సహాయం చేస్తాడేమోనన్న ఆశ కలిగింది. వెంటనే తన స్నేహితుడు నివసిస్తున్న బంగ్లాకు వెళ్ళాడు. వెళ్ళగానే స్నేహితుడు గోపాలరావు గర్వంతో పలకరించాడు.
అరే సుబ్బారావు, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి? మనిషి కూడా చాలా మారిపోయావు. డబ్బు సంపాదనలో పడి అందరినీ మర్చిపోయావా? నీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందట కదా. నా వ్యాపారం కూడా బాగానే ఉందిరా. ఆనాడు నా వ్యాపారం నష్టంలో ఉంటే చేతిలో పైసా లేక వెలవెల్లాడుతుంటే సమయానికి ఆపద్బంధువుల్లా ఆదుకున్నావురా. నువ్వు ఆనాడు చేసిన సహాయం వల్లనే నేను ఈనాడు ఇలా ఉన్నాను. ఇదంతా నువ్వు పెట్టిన భిక్షరా. ఏరా సుబ్బారావు, ఇందాకటి నుంచి నేనే మాట్లాడుతున్నాను, చెప్పరా, ఇంట్లో అందరూ బాగున్నారా? ఏదైనా మాట్లాడు.
తన స్నేహితుడు గోపాలరావు మాటలకు సుబ్బారావుకి ఏం చెప్పాలో తెలియలేదు. తాను వ్యాపారంలో నష్టం వచ్చి కట్టుబట్టలతో మారుమూల పల్లెకు వెళ్లానన్న సంగతి తెలియక ఏదేదో మాట్లాడుతున్నాడు. అతడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా కొద్దిసేపు అలాగే ఉండిపోయాడు. తర్వాత జరిగింది అంతా చెప్పి కష్టాల్లో ఉన్నానని, ఆనాడు తాను చేసిన సహాయం కొంత సొమ్ము తిరిగి ఇవ్వమన్నాడు. అయితే సుబ్బారావు మాట్లాడుతున్నంతసేపు గోపాలరావు నిర్లక్ష్యం ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు.
అలాగా? అయ్యో భలే పనైందే. వ్యాపారంలో నష్టం వచ్చిందా? ఎంత పనైందిరా? నాకు ఈ విషయం తెలియదురా. ఆ మధ్య నాకు కూడా వ్యాపారం ఇబ్బందుల్లో ఉందిరా, అందుకే నీ గురించి తెలుసుకోలేకపోయాను. ఎంత పనైంది సుబ్బారావు, తలుచుకుంటేనే దుఃఖం తన్నుకొస్తుంది. సుబ్బారావు, నీ బాధ చెప్పటానికి వీల్లేంది. కాకపోతే ఇప్పుడు నీకు సహాయపడలేనురా. ఇంట్లో కేవలం కోటి రూపాయలు మాత్రమే ఉన్నాయి. అందులో మా ఆవిడ ఎప్పటి నుంచో బంగారు వడ్డానం అడుగుతుంది. ఇంకా ఇప్పుడు ఒక కొత్త కారు కొనాలి, దానికి ఇందులో నుంచే డబ్బు తీయాలి. పైగా ఇప్పుడు ఒక కొత్త బంగ్లా కూడా కొనాలనుకుంటున్నాను, దానికి భయానా డబ్బులు ఇచ్చానురా. ఇప్పుడు చేతిలో ఐదు పైసలు లేవురా. భలే పనైందే సుబ్బారావు, కనీసం అడక్క అడక్క అడిగిన స్నేహితుడి అవసరానికి డబ్బు ఇవ్వలేకపోతున్నాను. ఏమనుకోమాకురా సుబ్బారావు. ఆ ఒక పని చేయిరా, మీ ఆవిడ మెడలో నగలేమైనా ఉంటే తీసుకురా. ఇక్కడ నాకు తెలిసిన వడ్డీ వ్యాపారి ఉన్నాడు, అతడితో మాట్లాడి తక్కువ వడ్డీకి డబ్బులు ఇప్పిస్తాను. అది కూడా నువ్వు కాబట్టి ఏమంటావురా?
తన స్నేహితుడు అలా ముసుగేసుకుని డబ్బు కుప్పలుగా ఉంది కూడా తాను ఇచ్చిన డబ్బుని కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నానని వంకర మాటలు మాట్లాడేసరికి సుబ్బారావుకి ఏడవాలో నవ్వాలో అర్థం కాలేదు. అందుకే తనకు మీ స్నేహితులు బంధువులు అన్న అసహ్యం. పాపం తన భార్య అమాయకంగా స్నేహితుడిని అడగమని చెప్పింది. కానీ అతడి మనసు ఎంత విషంతో నిండిందో అలా ఆలోచిస్తూ గోపాలరావు వద్ద సెలవు తీసుకుని బంగారు వ్యాపారి వద్దకు వెళ్లి భార్య ఇచ్చిన చెవికమ్మలు అమ్మి సైకిల్ కొట్టుకు కావలసిన పనిముట్లు కొనుక్కుని తిరిగి పల్లెటూరికి బయలుదేరాడు. దారి నిండా ఎన్నో ఆలోచనలు. ఎలాగైనా తిరిగి డబ్బు సంపాదించాలి, మళ్ళీ వ్యాపారం పెట్టాలి, పోగొట్టుకున్నదంతా తిరిగి సంపాదించాలి, తన భార్య కూతురికి మంచి జీవితం ఇవ్వాలి. ఇలా ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చాడు.
శారద, బాగా ఆకలిగా ఉంది, త్వరగా అన్నం పెట్టు. పొద్దున్నుంచి పట్నంలో కొట్టు కొట్టుకు తిరిగి కాళ్ళని బాగా లాగుతున్నాయి. మధ్యాహ్నం కూడా అన్నం తినలేదు. ఎక్కడైనా భోజనం చేద్దామని అనుకున్నా గాని డబ్బు అనవసరంగా వృధా అవుతుందని ఏమీ తినలేదే.
అయ్యో, పొద్దున్నుంచి ఏమీ తినలేదా? మరి గోపాలరావు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయారా? నాకు అంతా అర్థమైందిలేండి. మీరు మీ స్నేహితుడి ఇంటికి వెళ్లకుండా తిరిగొచ్చారు కదూ. మీకు ఎంత పౌరుషం పనికిరాదండి. ఒకసారి అన్నయ్య దగ్గరకు వెళితే మీకు కావలసినంత డబ్బు ఇచ్చేవాడు. వాళ్ళింట్లోనే ఉండి భోజనం కూడా తినేవాళ్ళు కదా.
శారద, నాకు అసలే చాలా చిరాగ్గా ఉంది. ఇంకా గోపాల్ గురించి చెప్పి కోపం తెప్పించమాకు. ఇంకోసారి స్నేహితులు బంధువులు అంటూ నా దగ్గర మాట్లాడమాకు. నీకు నేను, నాకు నువ్వు, మన అమ్మాయి, మనకు మనమే. అంతకంటే నాకు ఇంకో ప్రపంచమే లేదు.
అలా సుబ్బారావు భార్యకు చెప్పి మర్నాడు పొద్దున తాను పట్నం నుంచి తెచ్చిన సామాను తీసుకుని ఊరి ఆసామి వీరయ్య గారి సహాయంతో ఊరిలో బస్సు వచ్చి వెళ్లే ప్రాంతంలో సైకిల్ కొట్టు తెరిచాడు. తాను జీవితాన్ని ప్రారంభించింది ఇదే పనిలో కాబట్టి తనకు తెలిసిన విద్య కావడంతో పెద్ద కష్టం అవసరం లేకుండానే సైకిళ్లు బాగు చేయడం దగ్గర నుంచి కొత్త సైకిళ్లు అమ్మడం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు భార్య కూతురు వచ్చి సహాయం చేసేవారు. చుట్టుపక్కల సైకిల్ దుకాణాలు లేకపోవడంతో సుబ్బారావు కొట్టు బాగా నడిచేది. ఒకరోజు తండ్రికి ఒంట్లో బాగోలేకపోతే కూతురు సుభద్ర దుకాణం చూసుకుంటుంది.
ఇదిగో అమ్మాయి, నేను ఈ ఊళ్ళో మంచి పలుకుబడి ఉన్న వ్యక్తిని. నా దగ్గర బోల్డంత డబ్బుంది. కాకపోతే సమయానికి జేబులో పైసలు లేవు. నీ దగ్గర డబ్బులు ఉంటే ఒక వంద రూపాయలు ఇవ్వు, మళ్ళీ తర్వాత ఇస్తాలే. మీ నాన్న కూడా నాకు బాగా తెలుసు.
ఎవరో ఒక మధ్య వయస్కుడు వచ్చి సైకిల్ బాగు చేయించుకుని వంద రూపాయలు ఇవ్వమని అడిగేసరికి సుభద్ర నిజంగానే తండ్రికి తెలిసిన వ్యక్తిని నమ్మి డబ్బులు పెట్టెలో నుంచి వంద రూపాయలు తీసి ఇవ్వబోయింది. ఇంతలో ఒక యువకుడు సైకిల్ మీద వచ్చి డబ్బులు ఇవ్వవద్దు అని చెప్పి ఆ వ్యక్తి మీద అరవసాగాడు.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇలా ఎవరిని పడితే వారిని డబ్బులు అడగొద్దని? అవతల వారు ఏమనుకుంటారో ఆలోచించావా? అయినా నేను నీకు రోజు ఇస్తూనే ఉన్నానుగా. పాపం ఆ అమ్మాయిని ఎందుకు అడుగుతావు? వాళ్ళు కూడా ఈ మధ్యనే మన ఊరు వచ్చారు. ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళు.
అలా డబ్బులు ఇవ్వబోతుంటే మధ్యలో ఎవరో ఒక యువకుడు వచ్చి ఆపడం, అతడే డబ్బులు ఇవ్వడం, అతడిని చివాట్లు తిట్టడం చూసిన సుభద్రకు ఆశ్చర్యం వేసింది. అదే విషయం ఆ యువకుడిని అడిగింది, అతడు ఎవరని.
ఆయన మా నాన్న అండి. పాపం చేస్తున్న ఉద్యోగం నుంచి యాజమాన్యం తీసేయడంతో దిగులుతో మద్యానికి అలవాటు పడ్డాడు. ఇంటిని పట్టించుకోకుండా రోజు ఇలాగే వీధుల వెంట తిరుగుతూ అందరినీ డబ్బులు అడుగుతుంటాడు. నేను మా నాన్న వెంటే తిరుగుతూ ఎవరిని అడగకుండా ఆపుతున్నాను. మద్యం కూడా ఇప్పుడిప్పుడే మానివేస్తున్నాడు. నేను ఇప్పుడు మా ఇంటిని పోషించడం కోసం ఒక బట్టల దుకాణంలో పనిచేస్తూ ఒకవైపు మా నాన్నని ఇలా కాపాడుకుంటూ మా ఇంటిని పోషించుకుంటున్నాను.
ఆ యువకుడి మాటలకు సుభద్ర ఆశ్చర్యపోయింది. ఇన్నాళ్ళు కష్టాలు తమ ఒక్కళ్ళకే అనుకునేది. కానీ కోటేశుని చూశాక మనుషులందరికీ కష్టాలు తప్పవని అర్థమైంది. ఆ తర్వాత అతడికి తమ గురించి తండ్రి ఒకప్పుడు గొప్ప ధనికుడని, కాలం కలిసిరాక ఈ ఊరు వచ్చామని చెప్పింది. దానికి కోటేశు కూడా సుభద్రలాగానే ఆశ్చర్యపోయాడు. సమస్యలు అందరికీ ఉంటాయని గుర్తించాడు. అలా సుభద్రకు కోటేశు అంటే ఒక ప్రత్యేక అభిమానం ఏర్పడింది. అతడికి కూడా సుభద్ర మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆ రోజు ఇద్దరూ చాలాసేపు జీవితం గురించి మాట్లాడుకున్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. సుబ్బారావు కష్టమో అదృష్టమో కలిసి వచ్చి సైకిల్ దుకాణం మీద కొద్ది కొద్దిగా డబ్బు సంపాదించడం మొదలెట్టాడు. కొంతకాలానికి చుట్టుపక్కల ఊళ్ళలోనూ సైకిల్ దుకాణాలు తెరిచాడు. అలా అంచెలంచెలుగా ఎదిగి సొంత ఇల్లు కొనుక్కున్నాడు. డబ్బు కూడా పెట్టాడు. ఒక పాత కారు కూడా కొన్నాడు. పట్నంలో తిరుగుతున్నాడు. దారిలో వెళ్తుండగా దారిలో ఎవరిదో తెలిసిన మొహం బిచ్చమెత్తుకుంటూ కనిపించింది. పరీక్షగా చూశాడు. అతడు తన స్నేహితుడు గోపాలరావు. ఒక్కసారిగా సుబ్బారావు నిర్ఘాంతపోయాడు. అంత గొప్ప ధనవంతుడు ఇలా బిచ్చగాడుగా ఎందుకు మారాడు? పాపం తన స్నేహితుడికి ఏదో కష్టం వచ్చిందని కారు ఆపి ఎందుకిలా మారిపోయావు అని అడిగాడు.
అరే గోపాల్, నన్ను క్షమించరా. నువ్వు ఇచ్చిన డబ్బుతో వ్యాపారం మొదలుపెట్టి లక్షలు సంపాదించాను. ఆ రోజు నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నీతో ఏమీ ఎరగనట్లు మాట్లాడాను. అది అంతా అబద్ధంరా. నువ్వు వ్యాపారంలో నష్టపోయావని నాకు తెలుసు. ఇక్కడి నుంచి కట్టుబట్టలతో ఎక్కడికో వెళ్ళిపోయావని కూడా తెలుసు. కానీ డబ్బులు అడుగుతావేమోనని, నీకు సహాయం చేయవలసి వస్తుందేమోనని గర్వంతో పొగరుతూ విర్రవీగి నిన్ను అవమానించానురా. ఈ డబ్బు అంతా మాయ. అది చేసే ఉచ్చులో పడి నీకు దూరం అయ్యానురా. అందుకే దేవుడు నాకు సరైన శిక్ష విధించాడు. ఇదిగో నా వ్యాపారంలో కూడా నష్టం వచ్చి భార్య బిడ్డలతో ఊరు బయట చెట్టు కింద గుడిసెలో ఉంటున్నానురా. బతకడం కోసం ఇదిగో ఇలా బిచ్చమెత్తుకుంటున్నా.
స్నేహితుడి కష్టం తెలుసుకుని సుబ్బారావు చాలా బాధపడ్డాడు. వెంటనే అతడి కుటుంబాన్ని తన ఇంటికి తీసుకువెళ్లాడు. అన్ని సౌకర్యాలు కల్పించి కొంత డబ్బు ఇచ్చి మళ్లీ సైకిల్ వ్యాపారంలో భాగస్వామిని చేసుకున్నాడు.
అరే సుబ్బారావు, ఇవాళ రేపు మనుషులంతా డబ్బు వెంట పిచ్చి కుక్కల్లా పరిగెడుతున్నారా. అందులో మనం కూడా ఒకళ్ళం. నేటి సమాజంలో స్నేహం, బంధుత్వం ముసుగులో తన వారిని మోసం చేస్తూ డబ్బు గుంజుతూ ఒకవేళ వారి కష్టం వస్తే తప్పించుకొని తిరిగే నాలాంటి చీడ పురుగులు ఉన్న సమాజంలో ఒకసారి నా చేతిలో మోసపోయి కూడా మళ్ళీ స్నేహితులని క్షమించి ఆశ్రయం కల్పించి ఆసరా కల్పించి అండగా నిలిచిన నీకు ఎన్ని దండాలు పెట్టినా తక్కువేరా. నిజానికి నాలాంటి వాళ్ళ వల్లనే స్నేహం కనుమరుగైపోతుందిరా. స్నేహం ఈ మాత్రమన్నా బతికి ఉందంటే నీలాంటి వ్యక్తుల వల్లేరా. నన్ను క్షమించురా సుబ్బారావు.
అలా చెప్పి గోపాలరావు తన స్నేహితుడి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. సుబ్బారావు అతడిని పైకి లేపి తప్పు చేయడం గొప్ప కాదని, తప్పులు ఎవరైనా చేస్తారని, అయితే చేసిన తప్పులు తెలుసుకున్నవారే గొప్పవారని సర్ది చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి సైకిల్ వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేశారు. వివిధ పట్టణాలకు సరఫరా చేస్తున్నారు. అలాగే సుబ్బారావు తన కూతురు సుభద్రకు, కోటేశుకు ఘనంగా పెళ్లి జరిపించారు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.